హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఊర్లో ఫుల్గా వర్షం పడుతుంది. ట్రై చేస్తాను ఈరోజు. కారం ఉప్పుతో తింటే టేస్ట్గా ఉంటుంది అంటారు, ఎట్లా ట్రై చేస్తా. మా నేను చికెన్ తినలేదు, పో దూరంగా. తిందాం. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దీంట్లోకి ఒక ఉప్పు నిమ్మరసము, కొద్దిగా చిన్న గిన్నె పొడి వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ ఉప్పు, నెక్స్ట్ కారమే కదా, దీంట్లోకి అవగానే వేసుకున్నాం అనుకో చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కంటే అవి వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్. Okay, bye friends.